Hi hello welcome to Maguva channel. పద్నాలుగేళ్లకే బలవంతపు పెళ్లి, ఇంట్లో నుంచి పారిపోయి ఇండస్ట్రీలోనే శాసించిన హీరోయిన్. సినీ రంగంలో చక్రం తిప్పిన హీరోయిన్లు దాదాపు నాలుగు వందల యాభై పైగా సినిమాల్లో నటించి మెప్పించింది. అందంలో అప్సరస, స్టార్ హీరోలకు మించిన ఫాలోయింగ్ అయినప్పటికీ ఎప్పుడూ మెయిన్ లీడ్ రోల్ పోషించలేదు. ఏ స్టార్ హీరో సరసన కథానాయికగా కనిపించలేదు. కానీ అందం, అభినయంతో ఇండస్ట్రీని షేక్ చేసింది. ఆమె కోసం స్టార్ హీరోలు సైతం వెయిట్ చేశారు. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? పద్నాలుగేళ్ల వయసులోనే బలవంతంగా వివాహం చేసుకుని జీవితంలో కష్ట సమయాలను అధిగమించింది. అత్తింటి వేధింపులు భరించలేక ఇంట్లో నుంచి పారిపోయింది. ఆ తరువాత చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ సినీ రంగంలోకి అడుగుపెట్టింది. నెమ్మదిగా అవకాశాలు అందుకుంటూ తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకుంది. కన్నీళ్లను దాచుకుంటూనే గ్లామర్ ప్రపంచంలో తనదైన ముద్ర వేసింది. కానీ కెరియర్ మంచి పీక్స్లో ఉండగానే ఆత్మహత్య చేసుకుంది. ఆమె మరణం ఇప్పటికీ ఓ రహస్యమే. ఆమె పేరే సిల్క్ స్మిత. అసలు పేరు వట్లపాటి విజయలక్ష్మి. పంతొమ్మిది వందల అరవైలో ఆంధ్రప్రదేశ్లో జన్మించిన ఆమెకు పేదరికం కారణంగా నాలుగవ తరగతిలోనే చదువు మానేసింది. పద్నాలుగేళ్ల వయసులోనే ఆమెకు ఇష్టం లేకుండా బలవంతంగా పెళ్లి చేశారు. ఆ తరువాత అత్తింటి వేధింపులతో నిత్యం నరకం చూసింది. చివరకు ఇంట్లో నుంచి పారిపోయి చెన్నైకి చేరుకుంది. అక్కడ సినిమాల్లో మేకప్ ఆర్టిస్టుగా పనిచేస్తున్న ఆమెకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మలయాళంలో ఇనై తేడి సినిమాలో మొదటి అవకాశం వచ్చింది. ఆ సినిమా ఆమె జీవితాన్ని మలుపు తిప్పింది. నెమ్మదిగా తెలుగు, తమిళం, మలయాళం భాషల్లో వరుస అవకాశాలు అందుకుంటూ స్టార్ స్టేటస్ సంపాదించుకుంది. రజనీకాంత్, చిరంజీవి, కమల్ హాసన్, శ్రీదేవి వంటి దిగ్గజాలతో కలిసి నటించింది. అప్పట్లో సినిమాల్లో స్పెషల్ పాటలకు ఆమె కేరాఫ్ అడ్రస్. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో అత్యధిక పారితోషికం తీసుకునే ఏకైక హీరోయిన్ ఆమె.
తొంభైలోనే ఆమె ఒక సినిమాకు ఒక లక్ష పారితోషికం తీసుకుంది. సిల్క్ స్మిత ఉంటే చాలు సినిమా హిట్ అన్న స్థాయికి చేరుకుంది. కానీ ఆమె జీవితంలో చెప్పుకోలేని కన్నీళ్లు, ఒంటరితనం ఉన్నాయి. జీవితాంతం ప్రేమ కోసం పరితపించింది. చివరకు ప్రేమలోనే మోసపోయింది. ముప్పై ఐదు ఏళ్ల వయసులోనే పంతొమ్మిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఇరవై మూడున చెన్నైలోని తన నివాసం ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకొని చనిపోయారు silk Smitha.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.